హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే సోమవారం రోజు ఉన్నటువంటి vlog అండి. ఇంకా సోమవారం రోజు అయితే నేను 5:30కి అయితే నిద్ర లేసి వచ్చానండి. బయట ముగ్గు అయితే వేద్దామని అయితే విపరీతమైన పొగ మంచండి. మా ఇంటి దగ్గర అయితే ఫుల్గా అసలు మంచు అయితే ఎలా ఉందంటే అసలు మనుషులు కాదు పక్షులు కూడా కనిపించనంతగా ఉందండి. అంటే ఒకలాగా పొగ మంచులాగా ఉంది. అసలు ఈ పక్షులు కూడా అస్సలు కనిపించట్లేదండి ఈ మంచులో అయితే, అట్లుంది ఈ రోజు అయితే మా ఇంటి దగ్గర అయితే ఫుల్గా అసలు చెట్లు కానీ ఏం కనిపించట్లేదండి. విపరీతమైన పొగ మంచు అయితే ఉంది ఈరోజు. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా ఇంటి ముందర అయితే కూడా కల్లాపి జల్లు అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. బయట అయితే ఈ విధంగా అయితే మంచు ఫుల్గా మంచు అయితే ఈ విధంగా ఉందండి. ఇంకా బయట అయితే ముగ్గు అయితే వేసేసి ఇంకా ఇంట్లోకి అయితే వెళ్తున్నాను. ఇంకా లోపలైతే నేనైతే స్నానం అయితే చేసుకొని అయితే వచ్చానండి. స్నానం చేసుకొని వచ్చి ఇంకా మార్నింగ్ టిఫిన్కి అయితే బెన్సిరా ఉప్మా అయితే చేస్తున్నానండి. ఇంకా పిల్లలకి క్యారియర్స్కి అయితే పక్కనైతే కుక్కర్లో అన్నం అయితే పెట్టాను. ఇంకా వాళ్ళకి లెమన్ రైస్ అయితే చేసిద్దామని అయితే ఇంకా ఉప్మా అయితే అయిపోయిందండి. ఇంకా మా ఆయనకి అయితే పెట్టించేసి ఇంకా తనకి టీ కూడా పెట్టించేసాను మార్నింగు. ఇంకా మా ఆయన అయితే తినేసి ఇంకా టీ తాగేసి అయితే ఇంకా తన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత పిల్లలకైతే నేను ఇంకా లెమన్ రైస్ అయితే చేసిస్తున్నానండి. చేసి అయితే పిల్లలకి బాక్సెస్లో అయితే పెడుతున్నాను. ఇంకా లోపల పిల్లలకి కూడా అయితే ఉప్మా అయితే పెట్టించేసాను. ఇంకా పిల్లలు కూడా తినేసి అయితే ఇంకా వాళ్ళు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా ఇంటి ముందర ఈ చెట్లో ఉన్నటువంటి పువ్వులన్నీ కూడా నేను కోసుకొని అయితే వచ్చాను. ఇంకా మార్నింగే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసానండి. మా ఆయన అయితే మార్నింగ్ స్నానం చేసుకొని ఇంకా బిల్వదళం తీసుకొని వచ్చి అయితే శివయ్య దగ్గర అయితే పెట్టి తను దండం పెట్టుకుని అయితే వెళ్ళాడు. నేను ఇంకా ఆ తర్వాత అయితే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసాను కదండి మార్నింగే. ఇంకా ఆ తర్వాత పిల్లలు అందరూ వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకుందామని ఇంకా ఈ పూలన్నీ కూడా కోసుకొని వచ్చి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టి ఇంక ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా మంచి పువ్వులు అయితే ఉన్నాయి మా ఇంట్లో, సువాసన కలిగిన పువ్వులు అయితే సన్నజాజుల పువ్వులు అవి కూడా తీసుకుని వచ్చి శివయ్యకి అయితే పుష్పాలతో అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. సోమవారం అయితే ఇంకా ఈ విధంగా పూజ చేసుకుని శివాష్టోత్తరాలు, బిల్వాష్టకము, లింగాష్టము కూడా నేను ప్రతి సోమవారం కూడా నిష్టగా అయితే చదువుకుంటానండి ఇంట్లో. ఈ విధంగా పిల్లలు మా ఆయన అంతా వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా అయితే నేను పూజ అయితే చేసుకుంటాను. చేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే నా పనులన్నీ కూడా నేను స్టార్ట్ చేసుకుంటానండి. ఇంకా మార్నింగ్ అయితే నాకు ఈ విధంగా అయితే ఇంట్లో దీపం పెట్టిన వెంటనే నాకు ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇంకా అందువల్ల నాకు మార్నింగ్ దీపం పెడితేనే నాకు ఇంకా ఆ తర్వాత పనులన్నీ కూడా చేసుకోవడానికి అయితే వీలుగా అయితే ఉంటుందండి. ఇంకా తర్వాత పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు 8 అయితే అయిందండి టైము. మా ఆయన మా పిల్లలైతే 8 లోపలే వాళ్ళైతే వెళ్ళిపోతారు ఆఫీస్కి, స్కూల్కి అయితే. ఇంకా ఇంటి ముందరైతే కూడా ఈ చెట్లన్నీ కూడా చూపిస్తున్నాను. ఇంకా నేను పెయింటింగ్ అయితే ఇవన్నీ కూడా నేనే అయితే పెయింటింగ్ వేసానండి. ఇంతకుముందు చెప్పాను కదండి, నేను పెయింటింగ్ అంతా కూడా వేసి మీకు ఆ తర్వాత వీడియోలో కూడా చూపిస్తానని అయితే. ఇలా టెర్బల్ పెయింటింగ్ అయితే ఇంకా నేనే ఇవన్నీ కూడా పెయింటింగ్ అయితే వేసి ఈ చెట్లకైతే ఇంటి ముందరైతే బాగా కలగా అయితే పెట్టుకో ఉన్నాను. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి చూడడానికైతే. చిన్న చిన్న మొక్కలు పెట్టుకున్నా కూడా అదొక సంతోషం మనకి, చాలా బాగుంటుంది ఇంటి ముందర పచ్చగా ఉండడం వల్ల. ఇంకా ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే నేను అన్నీ సెట్ చేసుకున్నాను. పెయింటింగ్ అయితే వేసేసి పాట్స్లో అయితే చిన్న చిన్న చెట్లన్నీ కూడా పెట్టుకొని ఇండోర్ ప్లాంట్స్ అయితే ఇవన్నీ ఇంటి ముందర అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. చిన్న కృష్ణని అయితే పెట్టాను అన్నాను కదండి, బృందావనం లాగా చేశాను అన్నాను కదా. ఇంకా ఈ విధంగా అయితే మా ఇంటి ముందర పచ్చగా అయితే నేను ఒక చిన్న మినీ గార్డెనింగ్ లాగా అయితే చేసుకొని ఈ విధంగా హ్యాపీగా అయితే చూస్తూ ఉంటానండి. ఇదైతే ఎలా ఉంది, పెయింటింగ్ ఎలా ఉంది ఏంటనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే వేసాను ఈ పెయింటింగ్ అంతా కూడా. ఇంకా ఈ విధంగా అయితే చెట్లన్నీ పెట్టి కూడా పెట్టేశానండి ఇంటి ముందర. మార్నింగ్ నైట్ అయితే నేను ఇది చలికి పిండి అయితే పులవట్లేదు అనేసి అయితే టిఫిన్కి అయితే వేసానండి. పులవట్లేదని అయితే ఇంకా నైట్ బయటే పెట్టేసాను దాన్ని నేను. ఇంకా అది మొత్తం అయితే పులిచిపోయింది డబ్బాలో ఫుల్గా అయితే. ఇంకా వాటన్నిటిని కూడా నేను ఇంకా 3 బాక్సెస్లోకి అయితే స్టోర్ చేసి అయితే పెట్టుకునేస్తాను. ఇది ఒక నాకు 10-15 డేస్ దాకా అయితే వస్తుందండి ఈ పిండి అయితే. ఇంకా దీని అంతా కూడా నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకునేస్తాను. ఇంకా మార్నింగే నేను వంట కూడా మార్నింగ్ అయితే చేసేస్తానండి. ఇంకా కాలీఫ్లవర్ ఉంది, ఇంకా కాలీఫ్లవర్ని అయితే పులుసు చేద్దామని మంచినీళ్ళ పప్పు అయితే వేసి ఉడకబెట్టి పులుసు చేద్దామని అయితే చేస్తూ ఉన్నాను. మార్నింగే నా వంటలన్నీ కూడా అయిపోతాయండి. ఇంకా కాలీఫ్లవర్ అయితే కట్ చేసుకున్నాను, వేడి నీళ్ళలో వేసి బాగా కడిగి అయితే పెట్టుకున్నానండి. ఎర్రగడ్డలు టమోటాలు అన్నీ కూడా వేసి బాగా వేయించేసి కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసి కారము కొద్దిగా ధనియాల పొడి అయితే వేసి కాలీఫ్లవర్ని వేసి బాగా మరగనిచ్చి దాని తర్వాత అయితే దాంట్లోకి అయితే మంచినీళ్ళ పప్పు అయితే వేస్తానండి. వేసి బాగా ఉడకనిచ్చిన తర్వాత వాటర్ అయితే వేసి బాగా ఉడకనిస్తాను. ఆ తర్వాత నేను కొద్దిగా పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, ఇంకా పచ్చి కొబ్బరిని కూడా నేనైతే మిక్సీకి అయితే వేసుకొని ఇంకా ఆ పులుసులోకి అయితే వేసేసి దీన్ని కూడా బాగా కలబెట్టి ఇది ఒక 10 మినిట్స్ పాటు బాగా ఉడకనిస్తానండి. అప్పుడు పులుసు అయితే బాగా చిక్కబడుతుంది. ఇంకా చిక్కబడిన తర్వాత ఇంకా లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసి ఇంకా బాగా ఉడకనిచ్చి అయితే మేము ఇంకా మధ్యాహ్నానికి అయితే కాలీఫ్లవర్ పులుసు అయితే చేశానండి. ఇంకా మధ్యాహ్నమే నేను ఇంకా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా సంక్రాంతి వస్తుంది కదా, ఇంకా అవన్నీ కూడా సామాన్లన్నీ కూడా క్లీన్ చేసి అయితే బయట పెట్టేశాను. ఇంకా తర్వాత మేమైతే తినేసిన తర్వాత నేను ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంకా పిల్లలు కూడా లేరు కదండి, ఇంకా వాళ్ళు 3 o'clock అయితే వస్తారు. ఇంకా ఆ లోపలైతే ఇంక ఈ బట్టలన్నీ కూడా నేను నీట్గా అయితే సర్ది పెడుతూ ఉన్నానండి. ఒక 2 డేస్గా కొంచెం కొంచెంగా అన్ని పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా అయితే మా బెడ్రూమ్ మొత్తం కూడా ఉన్నటువంటి బట్టలన్నీ కూడా తీసేసి నీట్గా అయితే మళ్ళీ మడిచి అయితే ఇంకా నీట్గా అయితే ర్యాక్లలో అయితే నీట్గా పెట్టేశానండి. ఇంకా పిల్లలు టైము అవుతూ ఉంటుంది కదండి, లాగేస్తూ ఉంటారు. ఇంకా అలా ఉండిపోయినాయి కొన్ని బట్టలు అయితే.
అవన్నీ కూడా నేను ఇంక ఈ రోజు అయితే మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసి మా బట్టలన్నీ కూడా నీట్గా అయితే మడిచేసి ర్యాక్లలో అయితే వాళ్ళ వాళ్ళ బట్టలు వాళ్ళ వాళ్ళ చోట్ల అయితే క్లీన్గా నీట్గా అయితే మడిచి పెట్టేశానండి. ఇంకా మా పిల్లల బట్టలన్నీ కూడా ఈ వైపు అయితే పెట్టేశాను. ఇవన్నీ కూడా మా ఆయన షర్ట్లు అండి. ఇవన్నీ కూడా ఐరన్ వేసేటివి. నాకు టైం ఉన్నప్పుడంతా కూడా ఇంట్లో అయితే నేను బయట అయితే ఇవ్వను. ఇంకా నేనే ఇవన్నీ కూడా షర్ట్లన్నీ ఐరన్ వేస్తూ ఉంటానండి. ఒక రోజుకి ఒక 5, 6 అట్లా పెట్టుకొని అయితే ఐరన్ అన్నీ కూడా వేసుకుంటూ ఉంటాను నాకు టైం ఉన్నప్పుడంతా కూడా. అందువల్ల అయితే ఈ బ్యాగ్లో అయితే పెట్టేస్తానండి. ఇవన్నీ కూడా మేము డైలీ యూజ్ చేసుకునే బట్టలన్నీ కూడా పిల్లలవి కానీ మావి కానీ అన్నీ నీట్గా అయితే ర్యాక్లో అయితే నీట్గా పెట్టేశాను. అన్నీ నీట్గా మడిచి అయితే పెట్టేశానండి. ఇంకా బీరువాలో ఉన్నటువంటి బట్టలన్నీ కూడా తీసేసి నీట్గా అయితే పేపర్స్ అయితే వేసేసి నీట్గా బీరువా కూడా లోపల నీట్ కూడా క్లీన్ చేసి అయితే నీట్గా బట్టలన్నీ కూడా సర్దేశాను. ఇంకా పిల్లలు అయితే వచ్చి తినేసిన తర్వాత ట్యూషన్కి అయితే వెళ్ళేసి ఇంకా వాళ్ళు 6కి అయితే ఇంటికి అయితే వచ్చేసారండి. ఇంకా వచ్చేసి స్కూల్కి సంబంధించినటువంటి డ్రాయింగ్ అయితే వేసుకుంటూ ఉన్నారు. అంటే ఈ డ్రాయింగ్ అయితే వర్ణిక అయితే వేసిందండి. ఇంకా వాళ్ళ చెల్లెలు అయితే కొంచెం హెల్ప్ చేస్తుంది. ఇంకా పిల్లలైతే ఈ విధంగా డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నారండి. ఇదండి నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అండి. ఇంకా మా పాప ఈ విధంగా డ్రాయింగ్ వేస్తూ ఉంది. ఇంకా మా పాప డ్రాయింగ్ ఎలా ఉంది ఏంటనైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. ఇంకొక